అది మాది గణపారం తుల బైరాగి. ఈ అకల దాసనాయన దగ్గరికి గణపారం నుంచి భజన సమావేశంగా చేసిపోతా ఉన్నాము. ఇప్పటికి నలభై సంవత్సరాలు బట్టి వస్తున్నాము ఇక్కడికి. ఆ మహానుభావుడు దాసనాయన దగ్గరికి వచ్చి భజన చేసి వెళ్ళిపోతున్నాము.
నా పేరు గురుమార్గంలో సూర్యానంద, నాది చుండూరు. నరహరి జగద్గురు శిష్యులైన బ్రహ్మశ్రీ జగద్గురు వేదాంతం లక్ష్మణార్యుల పరంపర ద్వారా జ్ఞానబోధన చేయటానికి మన గణపవరం ఆశ్రమం అచల్ దాస్ నాయన గారి ఆశ్రమంలో ప్రతి ఆదివారం సత్సంగం జరుపుటకై నిశ్చయించినారు. కావున మాకు తెలిసినంతవరకు యథార్థ జ్ఞానాన్ని ప్రజలందరూ తెలుసుకోవాలనే ఉద్దేశంతో మౌన స్థితి ఆత్మజ్ఞానం పొందే విధానాన్ని మన శాస్త్రాలు చెప్పినాయి కాబట్టి శాస్త్రరీతిగా విచారణ చేసి ఆచరణ రీతిగా పొంది అనుభవాన్ని పొంది అందరూ ఆత్మజ్ఞానం తరించి జీవబ్రహ్మైక్యాన్ని పొందుదురుగాకని ఈ సిద్ధాంత రీత్యా ఈ ఆచ ఈ అచలదాస్ నాయన గారి ఆశ్రమానికి వచ్చినాం.
యోగ శాస్త్ర పితామహుడు నీవు, యోగీశ్వరేశ్వరుడు నీవు. అటువంటి నీవు ఉండగా నేను చెప్పటం ఏమిటి? అనంత సాగరం నీవు, అనంత సాగరం అయిన నీ ముందు నేనేం వాళ్ళకి?
ఓం నమ శివాయ. నా పేరు నిరంజన్ దాస్. విశాఖపట్నం జిల్లా పెందుర్తి మండలం చినముషిడివాడ గ్రామంలో ఉన్నటువంటి శారదాపీఠాధిపతి శ్రీ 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 స్వరూపానందేంద్ర సరస్వతి స్వాముల వారు మా గురుదేవులు, శంకరాచార్య పరంపర. నా పేరు నిరంజన్ దాస్. నేను తాడేపల్లి దగ్గర శ్రీ విద్యా శంకరాశ్రమం అనేటటువంటి చిన్న పీఠాన్ని పెట్టుకొని అక్కడ కొనసాగుతూ ఉన్నాను. మనుషులు తరించడానికి అనేక రకాలైనటువంటి మార్గాలు ఉండొచ్చు, కానీ అందులో ఉత్తమోత్తమమైనటువంటిది భాగవతం అని భాగవతం ద్వారాగా తరించేటువంటి ఉపాయాన్ని నేను ప్రజలకు చెప్పడానికి అక్కడికి వచ్చాను. ఓం తత్సత్ ఓం. ఓం నమ శివాయ.
సరైన నిర్దిష్ట నిర్దిష్టత కలిగింది అని చెప్పి చెప్తున్నారు మహానుభావులు, పెద్దలు అందరూ కూడా. ఆ విధంగా ప్రవర్తిద్దాం. గురువు ఎప్పుడు గురువు వాక్యాలు వినాలి. మరి ఆయన చెప్పారు, పూర్వజన్మ సుకృతం ఉంది, ఈ మండలం రాకుండా ఉంటే ఎక్కడో పూర్వజన్మ సుకృతం. మరి ఏనాడు చేసిన పనులు కొన్ని ఉంటే ఆ పనులు మళ్ళీ ఆ పనులు మళ్ళీ తిరగటోటానికి మనము ఈ జన్మ ఈ జన్మలో వచ్చి చేస్తున్నాం. కాబట్టి మానవ జన్మ సుఖంగా ఉండాలంటే, క్రమశిక్షణ చేత అలవర్చుకోవాలంటే భగవంతారాధన మరవకండి. భగవంతుడు ఎప్పుడు సేవించండి. భగవతారాధన సమయం చిక్కినప్పుడల్లా భగవతారాధన చేయండి, ధ్యానం చేయండి, మనసును స్వాధీనం చేసుకోండి, కోరికలను విడనాడండి. కోరికల వల్లే మనకి ఇవన్నీ వస్తాయి. అనుకరణ విధానం వద్దు. అనుకరణ విధానం మహాప్రమాదం. గొర్రె వలె అనుకరణ విధానం గొర్రె లాంటిది. ఓడలాగా తయారవుతావో లేక నీ జన్మను గొర్రెలాగా తల ఉంచుకొని పోతావో, నీ జన్మను నీవే కర్తవు, నీవే యజమానివి. కాబట్టి నువ్వే నిర్ణయించుకోవాలా అని మహానుభావులు చెప్తున్నారు. వారికి ద్వారా మనం ఇది ఆ ఇంత కాదు, కన్నిటినైనా ఒక పాయింట్ రెండు పాయింట్ ఆచరణలో పెట్టడం మేలు. సాధన చేయాలి. సాధన చేయాలంటే ధ్యానం చేయాలి. ధ్యానం చేయాలి. ధ్యాన మార్గమే ఉత్తమమైన మార్గం. భగవంతారాధన అన్నింటిలోనే కలిసి వస్తాయి. భగవంతారాధన నీ ఇష్టమైన ఓం నమః శివాయ, నీ ఇష్టమైన.
ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. అచల గురు నిజ గురు శ్రీ అచలదాసునాయన గారికి జై. ప్రియమైన ఆత్మస్వరూపులారా, ప్రియమైన ఆత్మబంధువులారా, నేను నా పేరు కటారి దాసునాయన. నేను ఉండేది ప్రకాశం బాపట్ల జిల్లా యద్దనపూడి మండలం సూరవరపల్లి గ్రామంలో నివసిస్తాను. నేను ఇప్పుడు ఈ గణపవరంలో ఉండేటటువంటి దాసురాయన మఠానికి పీఠాధిపతిని. మేము దాసురాయన గారు నీకు మాకు మా మా ముత్తాత. ఆయన సేవ మా కుటుంబం గత నూట యాభై సంవత్సరాల నుంచి సేవ చేసుకుంటానే ఉంది. మేము కూడా తరతరాలు తరాలు తరాలుగా సేవ చేస్తానే వస్తున్నాం. ఇప్పుడు నేను ఈ గురు సేవ చేసుకుంటూ ఉన్నాను, పీఠానికి అధిపతిగా ఉన్నాను. ఇక ఇక్కడ కార్యక్రమాలు, ముఖ్యమైన కార్యక్రమాలన్నీ ఏర్పాటు చేసి గురువులు పిలిచి సత్ సత్సంగం నిర్వహించి వచ్చిన జనానికి అన్నప్రసాదం వితరణ చేసి ఈ యొక్క మఠం అభివృద్ధికి పాలు పంచుకోవడానికి పని పనిచేస్తూ ఉన్నా, సేవ చేస్తూ ఉన్నా. అంతే, సేవ సేవ కానీ అధికారంగా అధిక దర్పంగా ఏమీ లేదు. సేవే మహాభాగ్యం. సేవ చేసుకోవటం, ఆయన సేవ చేసుకుంటే మాకు మహాభాగ్యం, మా కుటుంబానికి మాకు మహాభాగ్యం. అలాంటి మహాత్ములు సేవ చేసుకుంటే పుణ్యం మాకు దక్కిందంటే మేము సంతోషపడుతున్నాం. కాబట్టి ఈ అందరూ ప్రతి ఒక్కరూ గురు మార్గాన్ని అనుసరించాలా. గురువు యొక్క గురువు తల్లిదండ్రుల తర్వాత గురుస్థానము, ఆ గురువుని సేవించి తరించవలసిందిగా మనవి చేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాల్ని నిర్వహిస్తూ ఆ గురు సేవ చేస్తూ గురు సేవ చేయటానికి సేవ నిరంతరం గురు సేవ చేసుకోవడానికి మా నాకు భాగ్యం లభించింది. అలాంటి భాగ్యం లభిస్తూ నేను సంతోషిస్తున్నాను. ఇది యథార్థమైన విషయం. ఓం సత్సత్.
కార్యక్రమాలన్నింటినీ కూడా పశుపక్షి మృగాలు సైతం చేస్తూనే ఉన్నాయి. కానీ మరి మనకు వాటికి గల ప్రధానమైనటువంటి అంతరం ఏమిటి అంటే, అవి ప్రకృతి నిర్దేశించినట్టు వెళ్తాయి. దానికి ఆహారం ఎక్కడ? నా పేరు గీతానంద స్వామి. మా ఊరు గోకవరం, రాజమండ్రి దగ్గర. భగవద్గీత ప్రచారం మా లక్ష్యం. అందరూ కూడా గీత చదవాలి, దాని ద్వారా తరించాలి. అదే యథార్థమైనటువంటి సత్యం. ఈ విషయాన్ని మరి యునెస్కో వాళ్ళు మొన్న ఏప్రిల్ ఇరవై నాలుగున అనౌన్స్ చేశారు, first and best book is Bhagavad Gita అని. అటువంటి ఆ భగవద్గీతను ప్రచారం చేయడమే నా యొక్క ప్రధాన లక్ష్యం. ఇది మా గురువుగారు ఆ విధంగా మాకు ఆదేశం ఇచ్చారు. మా గురువుగారి పేరు శ్రీ వెంకటేశ్వరానంద స్వామీజీ. వారికి గురువులు వారు అరుణాచల రమణ మహర్షుల వారు. మరి రమణ మహర్షుల వారి పరంపర హూయామై అనే ఆత్మ విచారణే మాకు ప్రధానం. అంతర్ముఖం కావటంలో మరి కుండల్ని ఊర్ధ్వముఖం చేయటం ఇది ప్రధాన లక్ష్యం. దీన్ని అందరూ సాధిస్తారని అనుకుంటున్నాను. జై శ్రీరామ్. ఓం నమో శ్రీ గురుదేవాయ.